నమస్తే, ప్రెస్ మీట్ పెట్టేస్తే.
నమస్కారం.
అన్న నమస్తే, ఎట్లా ఉన్నారు? చాలా
నువ్వు రెండు మూడు నెలలు లేవు, నేను పోయినాను.
Thank you, thank you.
ఇంటికి ఆ రోజు రెండు గంటల రెండు గంటల వరకు టార్చర్ పెట్టింది మేడం. రెండు గంటలకు టార్చర్, రెండు గంటల దగ్గర టార్చర్ పెట్టింది. ఏమైంది మళ్ళీ అది తాడు విప్పేసినాక కాళ్ళు కాళ్ళు నొప్పులు ఉంటే ఒకసారి కాళ్ళు అని చెప్పినా కానీ నేను తగ్గర లేకపోయినాక ఆ డ్యూటీ ఎందుకు మీరు ఆ జాబ్ ఎందుకు ఇస్తారు ఆలోచన అంటే ఏందో ఏమో మేడం, నేను ఏం చెప్తున్నాను. ఈ కాలు అక్కడ జారేది, ఈ కాలు అక్కడ జారేది, మళ్ళీ తలకాయ ఇట్లా మధ్యలో పట్టుకున్నారు, చేతులు మళ్ళా కట్టేసింది. కట్టేసినాక ఇలాగా మళ్ళీ అట్లా కొట్టి ఈ కాలు అక్కడ పెట్టినాక ఈ కాలు అక్కడ పెట్టినాక ఆరు పిల్లలు మనం ఏం చెప్పుకుంటాం మేడం. మళ్ళీ రోజు మనం చేతులు నన్ను అదే అనిపిస్తుంది. వద్దమ్మా జెండు బాంబు పెట్టించినాక జెండు బాంబు పెట్టించినాక మళ్ళీ నా కొడుకు మళ్ళీ నా బట్టలు విప్పి నా కొడుకు రెండు నెలలు కాలేదు మేడం ఆపరేషన్ చేయించుకొచ్చిన, వాసన సరిగ్గా రావట్లేదు అని అంటే ఏం ఆపరేషన్ చేయించుకొచ్చిన భాస్కర్ హాస్పిటల్కి ఆపరేషన్ చేయించుకొచ్చిన భాస్కర్ హాస్పిటల్ భాస్కర్ హాస్పిటల్కి ఇక్కడ అంటే యాభై అరవై వేలు అంటే మేము ఉన్న తల్లి అత్త ఏమైతుంది లేని కాళ్ళు ఇంత మర్యాద లేని మనిషి ఏ మనిషి నువ్వు ఏం డ్యూటీ చేయమన్నది అతను ఇంత మర్యాద ఇంత మర్యాద ఇయ్యలేదు. ఎందుకు సార్ కొట్టకండి సార్, నా కొడుకు కొట్టకండి సార్ అంటే ఉట్టుపోతూ ఉట్టుపోతూ ఇరుకోవే ఆనాటి నేను ఆయన భార్యనా, నేను నా మొగడు అనేది నన్ను ఇంత టార్చర్ పెడతా నేను చేసుకున్నాక నువ్వేంది నన్ను ఇంత టార్చర్ పెడుతుంది? సరే నేను దొంగతనం చేశాను, నన్ను అంత టార్చర్ పెడితే నేను ఒప్పుకుందు, నేను తీయలేదని నీకు అంత మంచిగా ఒక తోడబుట్టిన అన్నయ్య నాకంట అని నిన్ను చేతి పట్టుకొని చెప్పిన నేను. కానీ వినరు దాని పరిస్థితిగా నేను అంత మంచిగా చెప్పిన వినరు, నీ వినకుండా నన్ను రెండు గంటల దాకా ఇంత టార్చర్ పెట్టినావంటే ఎందుకు? ఈ నా నన్ను కొట్టినట్టు అదే నీ ప్లేస్ నా ప్లేస్. నేను ఇప్పుడు నన్ను ఇంత కొట్టిన అదే ఒకవేళ మీ అమ్మ నీ చెల్లెలు ఇట్లా రమ్మన్నావు కదా, పొద్దుగల రాకపోతే నేను దొంగనైతాను అని మా ఆయన నన్ను ఆటో వేసుకొని వచ్చి నమస్తే సార్ అంటే నమస్తే సార్ అన్నది ఏడుంది, నా గుండెల మీద తన్నింది ఏడుంది చెప్పు. నేను నమస్తే సార్ అని చెప్పిన రాబెట్టి సార్ నైట్ రెండు గంటల దాకా కొట్టినా కానీ నమస్తే సార్ అంటే ఏంటి ఇంకా నమస్తే అంటున్నావు, బంగారం ఏంది పైసలు ఏమంటే బూట్ కాలుతుంది బూట్ సార్ ఇట్లా తన్నిండు మేడం, బూట్ కాలుతుంది రామరెడ్డి సార్ని ఇక్కడ దాన్ని బూట్ కాలుతుంది చెప్ప మీద రెండు దెబ్బలు కొట్టి మళ్ళీ మెడ నొప్పి మళ్ళీ ఈ దెబ్బలు. నేను నైట్ అంతా నువ్వు టార్చర్ పెట్టినా నేను నమస్తే అంటే నేను మర్యాద ఎందుకు ఇచ్చిన అంటున్నా నువ్వు చెప్పు మేడం, నేను తప్పు
పోయి తెల్లారి మళ్ళీ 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 పంపించేసిందా?
మళ్ళీ పిలిపించి పిలిపించిండు పిలిపించి నేను నమస్తే అంటే నువ్వు మళ్ళీ నన్ను ఎన్ని దెబ్బలు కొట్టి మళ్ళీ ఇట్లా నువ్వు నన్ను నేను నమస్తే అన్నది నువ్వు నైట్ అంతా నన్ను టార్చర్ పెట్టినావు, టార్చర్ పెట్టినా కానీ నువ్వు టార్చర్ పెట్టినావని గిట్టంగా నేను నీకు తప్పని మాట్లాడినా మేడం, నీకు మర్యాద ఇచ్చిన మేడం, నీకు నేను నమస్తే సార్ అన్న, నమస్తే అన్నప్పుడు నువ్వు ఊరుకోవాలి కానీ నువ్వు నా గుండెల మీద తన్నావు మేడం.
కానీ
రాడు ఈ నుంచి ఇంతవరకు ఈ కింది కానీ మొత్తం కింద మొత్తం మన
చేస్తాను అమ్మా, నేనేం లేదు. మళ్ళీ తెల్లారి పంపించేసిండు బుధవారం రోజు.
పిల్లలు
అరే నువ్వు ధైర్యంగా ఉండు. నీకేమి నువ్వు మళ్ళీ రాత్రి నువ్వు కూడా ఉన్నావు మీ అమ్మతో?
నైట్
తెల్లారి కూడా పోయినావు మళ్ళీ? తెల్లారి కూడా పోయినావు?
తెల్లారి రాను మేడం, భయపడి.
ఏ క్లాస్?
నాలుగు నాలుగు నెలల నాలుగు సంవత్సరాల క్రితం ఇంజరీ అయింది అంటే
యాక్సిడెంట్ అయింది సార్, కారుకి యాక్సిడెంట్ అయింది.
రాడ్ వేసింది
రాడేసారు, రాడు తీసారు.
మరి చెప్పలేదు పోలీసు వాళ్ళకు?
చెప్పిన రాడేసారు, రాడు తీసిర్రు, కాలుకి యాక్సిడెంట్ అయిందని చెప్పిన. సార్ రాకుండా దాన్ని పోలీసు కాళ్ళ మీద పడతా కానీ తిడతలేదు. ఎందుకు నా మీద అంత పగ సార్? నేనేమన్నా నేను అది ఎవ్వరికి తెలియదు, ఇంకా నా ప్రాణం తీయండి
ఇప్పుడు యాక్సిడెంట్.
మీరు కొట్టుకుందన్నా అని చెప్పి మా సార్ ఉన్నది. కానీ నన్ను మాత్రం చేయలేదు నా మేడం. కొట్టకురాని మా సార్ నేను వెళ్ళిపోయినా మేడం, చూడలేక వెళ్ళిపోయినా. నాగరాజు.
షాద్నగర్ పోలీస్ స్టేషన్ లో జరిగిన సంఘటన ఏదైతే ఉందో అందరం కూడా సభ్య సమాజం అంతా తలంచుకునేటట్టు ఈరోజు జరిగిన సంఘటనను ముందు ఖండిస్తా ఉన్నాం. గౌరవ కేసు ఒక మహిళని, అందులో ఒక దళిత బిడ్డని పోలీస్ స్టేషన్ లో తీసుకెళ్లి థర్డ్ డిగ్రీ ప్రయోగించేటంత నేరం ఏం జరిగింది అక్కడ ఒకసారి ఇమీడియట్ గా వెళ్ళి రండి అని మమ్మల్ని ఇక్కడ పంపించడం జరిగింది. ఆడబిడ్డని కనుక్కుంటా ఉంటే సంబంధం లేని విషయంలో స్టేషన్ తీసుకురావడమే కాకుండా తను తనతో పాటు తన భర్తను, తన కొడుకుని కూడా, కొడుకు మీద కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు లాఠీ చార్జ్ కొట్టడం జరిగింది, కొడుకు కూడా కొట్టడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ హస్బెండ్ కొట్టడం జరిగింది. తననైతే అవమానకరంగా, తను చెప్పలేని పరిస్థితులు చెప్తా ఉన్న పరిస్థితులలో అవమానకరంగా పేపర్లు కూడా ఈరోజు రాశారు.
అంటే బట్టలు నిప్పేసి తనకు ఏ విధంగా అయితే కొట్టున్నారో, తనకు సంబంధం లేదు, నేనేం చేయలేదు మొర్రో, నాకు తప్పు లేదని మొర పెట్టుకుంటున్నా కూడా అందులో నైట్ లో నైట్ లో నైన్ ఓ క్లాక్ నుండి ఎయిట్ ఓ క్లాక్ తీసుకొచ్చి టూ ఓ క్లాక్ వరకు థర్డ్ డిగ్రీ ప్రయోగించడం అనేది నిజంగా సభ్య సమాజం తలంచుకోవాలా. ఇప్పటికైనా అసలు ఇన్ని సంఘటనలు జరుగుతా ఉన్నా, గతంలో ఇది చూస్తూ వస్తూ ఉన్నప్పుడు గతంలో కూడా జరిగిన సంఘటన ఒకసారి నెమరు వేసుకుంటూ ఉంటే, ఈ రోజు ఈ రోజు జరిగిన సంఘటన గతంలో జరిగిన సంఘటన ఒకసారి నెమరు వేసుకుంటే, ఈరోజు కనీసం తనకు ధైర్యం చెప్పే వాళ్ళు ఎవరు లేరు. ఎప్పుడో వెనస్డే పంపించేస్తే దెబ్బలకు తాళలేక నొప్పులకు తాళలేక హాస్పిటల్ వచ్చిన సందర్భం మనం చూస్తున్నాం. సంఘటన జరిగిందని నాకు అర్థమైంది ఏంటంటే, వెనస్డే ఇన్సిడెంట్ జరిగితే అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి గోప్యంగా ఉంచి వదిలేస్తున్నట్టు సందర్భం కనిపిస్తా ఉంది. ఇమీడియట్ గా అతని మీద యాక్షన్ ఎవరైతే సి ఇన్స్పెక్టర్ ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సింది పోయి అటాచ్ చేసినట్టున్నారు. తను చెప్తుంది తనతో పాటు ఎస్ఐతో పాటు ఇంకా నలుగురు కానిస్టేబుల్ అక్కడ ఉన్నారు, వాళ్ళందరూ కలిసి నా మీద దాడి చేస్తున్నారని చెప్తున్నప్పుడు అందరి మీద యాక్షన్ తీసుకోవాల్సింది ఊరికి అటాచ్ చేసినట్టుంది, అంటే కంటి తుడుపు చర్య అటాచ్ చేసినట్టుంది. రెండో విషయం ఏం గమనిస్తున్నా అంటే ఏసీపీ గారు ఎంక్వైరీ చేస్తున్నారు. ఎంక్వైరీ చేయడానికి ఎంత టైం పడుతుంది ఎంత టైం పడుతుంది ఎంక్వైరీ చేయడానికి? ఎంక్వైరీకి ఆదేశించున్నాము, రిపోర్ట్ వచ్చినాక యాక్షన్ తీసుకుంటాం అంటుంది. ప్రత్యక్షంగా తను చెప్తున్నప్పుడు తనతో పాటు వాళ్ళ అబ్బాయి కూడా చిన్న అబ్బాయి, అబ్బాయి కూడా చెప్తున్నప్పుడు బాలవాకు బ్రహ్మవాకు అంటారు, చెప్తున్న సందర్భంలో ఇంకా ఎంక్వైరీ చేస్తామని ఏదైతే మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారో ఇది హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రభుత్వము నిజంగానే మొన్న కూడా చెప్పాను అసెంబ్లీలో, ఈ ప్రభుత్వం వైఫల్యం. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలనే ఆలోచన ఉండదు. రాష్ట్రంలో ఏదైనా సంఘటన అవుతుందంటే కనీసం దాన్ని రివ్యూ చేద్దాం, యాక్షన్ తీసుకుందాం ఆలోచన ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన ఎనిమిది నెలల నుండి చూస్తా ఉంటే ఏ మూలం చూసినా కూడా అత్యాచారాలు, అఘాయిత్యాలు, మానభంగాలు ఇవే జరుగుతా ఉన్నాయి తప్పిస్తే ఒక్కదాన్ని కూడా రివ్యూ చేసిన సందర్భం లేదు, ఒక సమాధానం చెప్పిన సందర్భం లేదు. ఇంకొక మాట, వస్తూ వస్తూనే ప్రభుత్వం అధికారంలోకి రాగానే పోలీస్ శాఖను పిలిచి మాట్లాడిన సందర్భంలో మేము ఫ్రెండ్లీ పోలీస్ కాదు, మేము లాఠీ పోలీస్ అన్నారు. అంటే అదే కనిపిస్తుంది ఇప్పుడు. ఫ్రెండ్లీ పోలీస్ అంటే కష్టంలో వచ్చిన వాడిని హక్కున చేర్చుకొని సమస్యను సాల్వ్ చేసి పంపించాలనే ప్రయత్నం ఒక side law and order maintain చేస్తూ కఠినంగానే ఉంటూ వాళ్ళతో సమన్వయంగా ఉండి పనిచేయాలనే ప్రయత్నంలో చేస్తున్న సందర్భం గతంలో అయితే మేము ఫ్రెండ్లీ పోలీస్ కాదని పోలీసే ఒక హుకుం లాగా జారీ చేసిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. గతంలో ఇలాగే జరిగితే స్టేషన్ లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఉద్యోగంలో నుండి తీశారు, డిస్మిస్ చేశారు, ఉద్యోగంలో నుండి తీసేశారు కేసీఆర్ గారు. గతంలో ఇలాంటి ఇన్సిడెంట్ జరిగితే, మరియమ్మ అనే ఒక సంఘటన జరిగితే ఆ రోజున్న గౌరవ కేసీఆర్ గారు ఇమీడియట్ గా అక్కడున్న పోలీస్ స్టేషన్ లో ఉన్న ఎస్ఐతో పాటు మిగతా వాళ్ళు ఎవరైతే దాంట్లో భాగస్వామి అయినారో వాళ్ళందరినీ కూడా ఉద్యోగం నుండి తీసేయడమే కాకుండా వాళ్ళ కుటుంబాన్ని ఆదుకున్నారు. వాళ్ళ కొడుకు ఒక ఉద్యోగం ఇవ్వడం కానీ, వాళ్ళకు పదిహేను లక్షలు ఇవ్వడం కానీ ఒక ఆదుకొని భరోసా కల్పించారు. ఇంకా తప్పులు ఇట్లాంటివి జరిగితే భవిష్యత్తులో ఇలాంటి చర్యనే ఉంటుంది అనేది డిపార్ట్మెంట్ కూడా ఒక ఇండికేషన్ పంపించినారు. కానీ ఇక్కడ ఏమైందంటే తీసుకెళ్లి ఇక్కడ నుండి తీసుకెళ్లి ఆఫీస్ లో కూర్చోబెట్టారు, అటాచ్ చేశారు ఇటు అంతే. కానీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి యాక్షన్ తీసుకోవాలని ఆలోచన కూడా లేదని అనిపిస్తా ఉంది. ఇప్పటికే నీ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోండి, ఇందులో భాగస్వామ్య వాళ్ళని యాక్షన్ తీసుకోండి, భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూసుకోండి, ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని కోరుతా ఉన్నాం.
రాష్ట్రానికి హోంమంత్రి లేరు. ఇప్పుడే మాజీ హోంమంత్రి గారు మాజీ హోంమంత్రి గారు మాజీ విద్యాశాఖ మంత్రి గారు, సీనియర్ రాజకీయ నాయకులు మేడం సబితా ఇంద్రారెడ్డి గారు చాలా వివరంగా ఈ విషయం చెప్పడం జరిగింది. ఆ మేడం మనసులో ఏముందో నేను అర్థం చేసుకున్నాను. ఎందుకంటే ఆమె చెప్తుంటేనే వినడం కష్టంగా ఉంది. ఆమె చెప్పడ చెప్తున్నప్పుడు ఆ మాటలు వినడం కూడా కష్టంగా ఉందంటే ఒక మహిళగా ఇంకా ఇవన్నీ ప్రెస్ ముందర చెప్పాలంటే కూడా కష్టమవుతుంది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో హోంమంత్రి లేడు. హోంమంత్రి ముఖ్యమంత్రి ఒకటే వ్యక్తి. ఆ వ్యక్తి వీళ్ళందరికీ అభయం ఇస్తున్నాడు కాబట్టి ఈరోజు ఎన్ని దారుణాలు జరుగుతున్నాయి అనేది ఈరోజు తెలంగాణ సమాజం గుర్తించాలి. అసెంబ్లీ సాక్షిగా ఇద్దరు మహిళా ఎమ్మెల్యేలను ఘోరంగా ముఖ్యమంత్రి తన నోటితోనే అసెంబ్లీ సాక్షిగా నోటితోనే ప్రజలందరూ చూస్తుండగానే వాళ్ళను కించపరిచే విధంగా మాట్లాడిండు. దాని మీద ఎవ్వరి మీద కూడా ఇంతవరకు యాక్షన్ లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు జరుగుతున్నా కూడా ముఖ్యమంత్రి గారి నుంచి ఒక్క విషయంలో ఈ విషయంలో స్పందన లేదు. అది ధైర్యం చూసుకొని అది ధైర్యం చేసుకొని ఆ ముఖ్యమంత్రిని ఆ అండను చూసుకొని దానం నాగేందర్ గారు దానం నాగేందర్ గారు మాతృమూర్తులందరినీ కూడా అవమానించే విధంగా నీ అమ్మ తోలు తీస్తా కొడుక అంటే ఎవరినండి నువ్వు అంటున్నది? ఎవరి ధైర్యం చూసుకొని అంటున్నావు? స్పీకరు ప్రేక్షక పాత్ర వహిస్తున్నాడు. దానం నాగేందర్ గారు మీ అమ్మ అని చెప్పి అమ్మలని తిట్టుడు, కొడుక అని తిట్టుడు, తోలు తీస్తా అని తిట్టుడు. అసెంబ్లీ సాక్షిగా ప్రజలందరూ దీనికి ఎక్కడి నుంచి ధైర్యం వస్తున్నది? ఎవరిస్తున్నారు ఈ ధైర్యం? ఫ్రెండ్లీ పోలీసింగ్ కాదు, మేము లాఠీ పోలీసింగ్ అంటే ఇదేనా మీరు ఇచ్చే లాఠీ పోలీసింగ్? మరి ఎక్కడ పోయిన శ్రీరాముల శ్రీనివాస్ అనే ఎస్ఐ కానిస్టేబుల్ వేధింపులు చేస్తున్నారని ఎంట్రీని దాగి చచ్చిపోయాడు అశ్వరావుపేట ఎస్ఐ. భూపాలపల్లిలో ఒక ఎస్ఐ ఒక మహిళా కానిస్టేబుల్ మీద అత్యాచారం చేస్తాడు. ఎస్ఐ మహిళా కానిస్టేబుల్ మీద అత్యాచారం చేస్తే ఇంకా మీరు ఎక్కడ కంచె చేయను వేస్తే ఎవరి దగ్గరికి పోవాలి? వీళ్ళందరికీ అభయం ఎవరిస్తున్నారు? వాళ్ళందరి మీద యాక్షన్ ఎందుకు తీసుకుంటలేరు? నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల నుంచి ఒక మహిళ పోలీస్ స్టేషన్లో లెక్క ప్రకారం అయితే మహిళలను పోలీస్ స్టేషన్లో సిక్స్ తర్వాత ఉండకూడదు, అది చట్టం చెప్తున్నది. సిక్స్ తర్వాత ఏ మహిళ కూడా ఉండకూడదు, ఉంటే ఒక ఉండకూడదు. పొద్దుటి పూట వాళ్ళని ఇంట్రాగేట్ చేసేటప్పుడు కూడా కంపల్సరీ మహిళా ఆఫీసర్లే ఇంట్రాగేట్ చేయాలని చెప్పేసి ఆనాటి ఐపీసీ చెప్తుంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ఎస్ కూడా అదే చెప్తున్నది. మరి ఎక్కడ పోయిండ్రు ఎక్కడ పోయిండ్రు సూపర్వైజరీ ఆఫీసర్లు, ఎక్కడ పోయిండ్రు డిఎస్పీలు, ఎక్కడ పోయిండ్రు డీసీపీలు, ఎక్కడ పోయిండ్రు అడిషనల్ కమిషనర్లు, కమిషనర్లు? వీళ్ళు ఎందుకు ఎవరు మాట్లాడతలేరు?
మరి అదే రెండు వేల నాలుగు వందలు ఐదు వేల కోట్లు ఆరు వేల కోట్ల కుంభకోణాలు చేసిన వాళ్ళని తీసుకొచ్చి ఇట్లా ఇంటరాక్ట్. సో ఇవన్నీ మరి చూడాలంటే ఇక్కడ వీళ్ళకి సదుపాయాలు లేవు. ఇంతకుముందు డాక్టర్ ఎం జగన్నాథ్ గారు అదే అడుగుతున్నారు, ఆయన డాక్టర్ కాబట్టి. సో అవన్నీ సదుపాయాలు లేవు. మరి హయ్యర్ సెంటర్కి పంపించవచ్చు కదా. కనీసం ఒక్కరు కూడా ఈమెను ఇంత టార్చర్ గురైన మహిళ లోపల కనిపించలే దెబ్బలు ఉన్నాయి, మరి ఈమెను ఒక హయ్యర్ మెడికల్ సెంటర్కి పంపించాలన్న కనీసమైన ఆలోచన కూడా ఇలా మరి కాంగ్రెస్ పార్టీకి లేదంటే ఎంత మహిళా వ్యతిరేక, ఎంత దళిత వ్యతిరేక, ఎంత పేదల వ్యతిరేక పార్టీ ఇలా మన కళ్ళ ముందన్న కనిపిస్తా ఉన్నా. అందుకొరకు అర్జెంటుగా ఈ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, ఈమెకు కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి, ఈ ఈ సంఘటనకు బాధ్యులైన పోలీస్ ఆఫీసర్లు అందరినీ డిస్మిస్ చేయాలి. అదేవిధంగా పర్యవేక్షణ చేయాల్సిన డిఎస్పీలు ఎవరైతే డీసీపీలు ఉన్నారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మరి డిమాండ్ చేస్తూ మరి ఈ సహకరించిన మీడియా వాళ్ళందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు.
జరిగిన అవమానం సభ్య సమాజం తలదించుకునే విధంగా వాళ్ళు వ్యవహరించిన తీరు ఇది పోలీస్ డిపార్ట్మెంట్కు మాయని మచ్చ లాంటిది. ఇప్పటికైనా మా సైబరాబాద్ సిపి గారు, అలాగే డీసీపీ గారు, ఏసీపీలు అంతా పర్యవేక్షించి అసలు పోలీస్ స్టేషన్ వ్యవస్థలనే ప్రక్షాళన చేయాలి. ఎందుకంటే నిజంగా ఆమె ఏమైనా తప్పు చేస్తే ఆ రోజే ఎఫ్ఐఆర్ చేసిన రోజు సంబంధిత ఆధారాలు ఏమైనా ఉంటే తీసుకుపోయి రిమాండ్ చేయాలి తప్పించి ఇలాంటివి చేసి అంటే ఆమె చెప్పుకోలేని పరిస్థితుల్లో కూడా ఈరోజు వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ హస్బెండ్ కానీ ఆమె కూడా చెప్పుకోలేని పరిస్థితులు ఉంది. అది మీడియా మిత్రులు అంతా మీరు లైవ్ విన్నారు. కాబట్టి ఇక ముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా, అంటే మా షాద్ నగర్ పోలీస్ స్టేషన్లో, అంటే అన్ని పోలీస్ స్టేషన్ల గురించి చెప్తున్నా నేను, అధికారులు ఎంత మంచిగా వచ్చినా కానీ రాజకీయ ఒత్తిళ్లతోటి ఎంత క్రూరంగా చేపిస్తున్నారంటే అధికారులతోటి అధికార పక్షం వాళ్ళు సెక్షన్లు ఏం పెడుతారో తెలియదు, కేసు ఏం పెడుతారో తెలియదు, ఎప్పటి వరకు ఇంట్రాగేషన్ చేయాలనో తెలియదు. చదువుకొని వచ్చిన మీరు, చదువుకొని ఉద్యోగాలు సంపాదించిన మీరు రాజకీయాలకు అతీతంగా పనిచేయాలి తప్పించి ఇలాంటి సంఘటనలు ఉండవు. ఎందుకంటే నేను కొన్ని పోలీస్ స్టేషన్లు చూస్తున్నా, రౌడీ షీటర్ల నిలయం అయిపోయింది పోలీస్ స్టేషన్లు. రౌడీ షీటర్లు పక్కకు కూర్చోబెట్టి సెటిల్మెంట్ చేసే స్థాయికి మా షాద్ నగర్ పోలీస్ స్టేషన్లు అన్నీ వస్తున్నాయి. ఎందుకంటే నేను ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నంటే మా దగ్గర అంటే నందిగాం పోలీస్ స్టేషన్ తీసుకోండి, ఒక్క రౌడీ షీటర్ ఐదారు మంది ఉంటే రోజు పోయి పోలీస్ స్టేషన్లో ఉంటారు. అంటే సమాజం ఎక్కడ పోతుంది? అంటే ఈరోజు అసెంబ్లీలో చూసిర్రు మీరు, బయట చూసిర్రు, అఘాయిత్యాలు చూస్తుర్రు, రోజుకొక మర్డర్ చూస్తున్నారు, రోజుకొక అఘాయిత్యం చూస్తున్నారు. ఇవన్నీ పోలీస్ వ్యవస్థ వైఫల్యం అంటే నేను అనను, ఇది ఖచ్చితంగా రాజకీయ నాయకుల వైఫల్యం. ఎందుకంటే ప్రెషర్కు వాళ్ళకి ప్రెషర్ పెడుతున్నారు, ఆ ప్రెషర్ పెట్టి ఆ ప్రెషర్లో నువ్వు ఈడ తెచ్చుకున్నాం మేము, నువ్వు ఉంటావా పని చేస్తావా లేదా అనే విధంగా వాళ్ళ మీద ప్రెషర్ పెడుతున్నారు. ఇంకొక దగ్గర జాబ్ చేస్తారు కానీ రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గకండి. మీరు ఖచ్చితంగా న్యాయం చేయాలని అని చెప్పి మీడియా ముఖంగా, అంటే మా పార్టీ తరఫున అందరూ వచ్చిర్రు, ఇక్కడ వచ్చి చూసిర్రు. అంటే ఇలాంటి సంఘటనలు ఎక్కడ జరిగినా కానీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి మరొక్కసారి తెలుపుతున్నాం.
అందులో బీద మహిళ, కూలినాలు చేసుకున్న మహిళ, ఆమెను పోలీస్ స్టేషన్ పోయి థర్డ్ డిగ్రీ ఉపయోగించి దారుణంగా కొట్టిన కొట్టిరు పోలీసు వాళ్ళు. అదేవిధంగా కొడుకు చిన్న పిల్లని కూడా కొట్టిరు. ఆమె దెబ్బలు చూపించడానికనే బాధపడుతున్నది, ఆమె చెప్పనీకైనా ఆ మాటలు ఆ దెబ్బలు చెప్పనీకనే ఆమె బాధపడుతున్నది. కాబట్టి నేను నిజంగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్కసారి సిపి గారు కానీ, డిఎస్పీ గారు, డీసీపీ గారు కానీ, ముఖ్యంగా సిపి గారిని విజ్ఞప్తి చేసేందంటే, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా షాద్నగర్ పార్టీ వరకు చెప్తా, షాద్నగర్ పోలీస్ స్టేషన్ లో ఏం జరిగిందో ఒకసారి మీరు పర్యవేక్షణ చేయాలి, వీక్షించాలని కోరుతున్నాను. ఎందుకంటే అప్లికేషన్ ఇచ్చిన అప్లికేషన్ ఏముంటది, అందులో సెక్షన్లు ఎట్లా పెట్టిర్రు, పోగా ఒక మామూలు పంచాయతీ అయితే సెక్షన్లు నాన్ అవైలబుల్ సెక్షన్లు పెట్టి చాలా సతాయించిన సందర్భం ఉంటుంది. అన్ని పోలీస్ స్టేషన్ల ఎవరు చెప్పుకున్నది అర్థం కాలేదు. నాన్ అవైలబుల్ సెక్షన్ ఏమైంది, అప్లికేషన్ ఏముంటది, దాంట్లో సారాంశం ఏముంటది, పెట్టే సెక్షన్ లేదు. ఒకసారి నాకు తెలిసింది కోర్టులో జడ్జి గారు, గౌరవ జడ్జి గారు కూడా అడిగిరట, ఏంది ఏమి అప్లికేషన్ మీరు ఏం సెక్షన్లు పెట్టారు, అంత దారుణంగా వ్యవహారం జరుగుతుంది. కాబట్టి కమిషనర్ గారు దీని మీద దృష్టి సారించి మన మున్ముందు ఇటువంటివి జరగకుండా చూడాలి. అందులో దళిత మహిళ, బీద మహిళ కూడా ప్రభుత్వం.